Hi, very good morning AP and Telangana. Very very good morning. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం, మీకు అర్థమైపోయి ఉంటుంది, విక్టోస్ లైఫ్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి వి కెఫే కాఫీ. ఇది ఎవరు తాగొచ్చు, ఎవరు తాగకూడదు, ఎందుకు తాగాలి అనే విషయాలపైన మంచి అవగాహన అయితే తీసుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. గౌతమ బుద్ధుల వారు అన్నీ నాకే కావాలి అని చెప్పి పట్టుకున్నట్లుగా. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ కాఫీ ప్రోడక్ట్ అనేది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేయబడింది. కాఫీనే కాదు, రిజన్ స్టెమ్వి ఏవైనా సరే మీరు నోటితో పేయకుండా చక్కగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఫర్దర్గా మనం ఈ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలి, చక్కటి కాఫీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రతి చిప్లో కూడా మంచి అరామాతో ఆస్వాదించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. గడప గడపకి, కడుపు కడుపుకి ఈరోజు ఈ కాఫీ అవసరం. మనమైతే కాఫీని చక్కగా కట్ చేసుకున్నాం. సిజర్తో కట్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. కట్ చేసుకున్న కాఫీ పౌడర్ని నీట్గా కప్లో వేసేసుకున్నాం. ఒక్క శాషెట్ ఒక్కొక్క 120 ml వాటర్లో చాలా అంటే చాలా మంచి అరోమాతో ఉంటుంది ఇది. మెయిన్గా మనకి నో యాడెడ్ అండ్ మిల్క్, ఇందులో పాలు కానీ పంచదార కానీ మనం జనరల్గా కాఫీలో వాడతాం కదా, ఇక్కడ వాటిని ఏమీ వాడాల్సిన అవసరం ఉండదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేయబడినటువంటి ఈ వీకెఫే కాఫీలో అర్జున, ఏకనాయకం, అలాగే అరాబికా కాఫీ, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. సో చక్కగా మనం హాట్ వాటర్, మీకు ఎంత హాట్ కావాలో అంత హాట్ వాటర్ని అయితే ఇందులో వేసుకుంటాము. వేసుకొని నీట్గా, యాక్చువల్గా తిరగొడితే బాగానే ఉంటుంది, బట్ నో నీడ్, అది అవసరం లేదు. Because ఎందుకంటే no added milk and sugar, natural ఇంగ్రీడియంట్స్తో చేశారు. ఇందులో మన రక్తనాళాలు శుద్ధి చేయడం కోసం వినియోగించినటువంటి ఏకనాయకం, అలాగే దాంతోపాటు అర్జున, ఇంకా చాలా చాలా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. వాటి గురించి ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం కూడా ఉంటుంది. చరక మహర్షి 5000 సంవత్సరాల క్రితమే ఏకనాయకం యొక్క విశిష్టతను వివరించడం జరిగింది. అది డయాబెటిక్ని కంట్రోల్ చేయడం కోసం, ప్యాంక్రియాటిస్ని రిపేర్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని. ఈరోజు బయట చాలామంది ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ యొక్క డయాబెటిక్ని కంట్రోల్ చేయలేక. Yes or no? So దానికి మనం చక్కటి సొల్యూషన్ తీసుకొచ్చాం. హాయ్ అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ఈ చక్కని కాఫీ గురించి అయితే తెలుసుకున్నాం. ఈ కాఫీ ప్రతి ఒక్కళ్ళు తాగాలండి, ప్రతి ఒక్కళ్ళకి అవసరం అండి. ఈ రోజున డయాబెటిక్ని మనం రాకుండా చేసుకోవచ్చు, డయాబెటిక్ వచ్చి ఉంటే కంట్రోల్ చేయొచ్చు. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి ఒక చక్కటి వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాఫీ అయితే మంచి అరోమాతో ఉంటుంది and no added milk and sugar. ఈరోజు దీంట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేవు కాబట్టి ఈ కాఫీ తాగడం వల్ల మనమంతా మన ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Prevention always better than cure.
కాఫీ ప్రియులకి ఈ కాఫీ డైలీ మీరు 2 to 3 times కూడా తాగొచ్చు. నో కెఫైన్, ఇందులో కెఫైన్ లేదు కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. రక్తనాళాల శుద్ధి అనేది జరుగుతుంది. మన బాడీలో ఉండే 72,000 నాడుల్ని ఇది యాక్టివేట్ చేస్తుంది. కాబట్టి ఎవ్రీడే కాఫీ అలవాటు లేకపోతే కాఫీ అలవాటు చేసుకోండి, ఆరోగ్యాన్ని నిలుపుకోండి. ఇవన్నీ కూడా క్లినికల్ ఎవిడెన్స్తో మేము ఇక్కడ చెప్తున్నాము. ఎవరికైనా సందేహం ఉంటే ఖచ్చితంగా ఏంటి అనేది పూర్తి వివరణతో కూడినటువంటి విశ్లేషణను తెలుసుకున్న తర్వాతే ప్రీ జడ్జ్మెంట్ అనేది చేయాలని చెప్పి నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కాఫీ తాగితే భవిష్యత్తులో no diabetic, no auto immune disorders and మీ యొక్క గట్ సిస్టమ్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇది శరీరంలో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ను తీసుకొచ్చే కాఫీయే కానీ మీలో ఎలాంటి ఇన్బ్యాలెన్స్ని తీసుకొచ్చే కాఫీ కానే కాదు. సో డియర్ ఏపీ అండ్ Telangana, everyday మీరు తీసుకునేది ఆరోగ్యం కోసమే కానీ అనారోగ్యం కోసం కాకూడదు అనే విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. Wish you all the best.
ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏపీ అండ్ తెలంగాణలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే న్యూట్రిషనల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకుంటే కాఫీ ఎందుకు తాగాలి అనేది మీకు అర్థమవుతుంది. బయట దొరికే కాఫీలో ఉండే కెఫైన్, మనకి ఈ కాఫీలో కెఫైన్ ఉండదు. అలాగే zero added sugar, no sugar, దాంతోపాటు సోడియం ఉంటుంది కాబట్టి మన బాడీ pHని పెంచుతూ మన ఆర్గాన్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు కొన్ని ఇంగ్రీడియంట్స్ తెలుసుకుందాం మనం. కాఫీ అరాబికా, సలాసయా రెటిక్యులేట్, నిజమైన పాలికోసానల్, ట్రిగోనల్ ఫోనం, గ్రీక్, టెర్మినల్ అర్జున, అరిస్టాటా బెర్బర్, అలాగే కర్క్యూమిన్, దీంట్లో పిప్పర్ నిగామ్, ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేయడం వల్ల రైస్ బ్రాన్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి కాఫీ న్యాచురల్గా ఉంటుంది. ఇందులో ఎలాంటి చక్కెర కానీ పాలు కానీ యాడ్ చేయక్కర్లేదు. ఇది డయాబెటిక్ని కంట్రోల్ చేసే విధంగా డిజైన్ చేశారు. డయాబెటిక్ రాని వాళ్ళు రాకుండా ప్రొటెక్ట్ చేయొచ్చు, వచ్చిన వాళ్ళు డయాబెటిక్ని కంట్రోల్ చేయొచ్చు. అంటే బీపీ షుగర్ పేషెంట్లకి ఇది అమృతమనే చెప్పాలి. మీరైతే ఒక్కొక్క ఇంగ్రీడియంట్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏంటి పాలికోసోన్ నోల్, ఏంటి ఈ సలసియా రెటిక్యులేట్, ఏంటి అరాబికా, ఏంటి ట్రిగోనల్ ఫోనం, టెర్మిలా అర్జున ఏంటి, అరిస్టాటా ఏంటి, ప్రతి ఒక్కళ్ళు దీనిపైన అవగాహన పెంచుకోండి, ఆచరించండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. ఆనందం ఆరోగ్యంలోనే ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఎప్పుడూ నేను నమ్ముతాను. Prevention always better than cure. Wish you all the best APN Telangana.